ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
So welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. ఈజిప్ట్ అనగానే మనకు పిరమిడ్లు, మమ్మీలు, ఫారో రాజులు, హాలీవుడ్ మమ్మీ సిరీస్ సినిమాలు ఇలాంటివి గుర్తు రావడం సహజం. ప్రపంచంలోని మిగతా దేశాల చరిత్ర అంతా ఒకలా ఉంటే ఈజిప్ట్ చరిత్ర మాత్రం ఎంతో ఆసక్తికరంగా, కొంత ఆశ్చర్యం కలిగించేలా కూడా ఉంటుంది. అవును కదా? ముఖ్యంగా ఈజిప్ట్ మమ్మీల తయారీ చాలా అంటే చాలా విచిత్రంగా ఉంటుంది. ఈజిప్ట్ మమ్మీల తయారీ ప్రక్రియ పూర్వకాలం నుంచి అత్యంత జాగ్రత్తగా, కొంత శాస్త్రపరంగా నిర్వహించబడుతూ వస్తుంది. మమ్మీల తయారీ అనేది కేవలం శరీరాన్ని భద్రపరచడం మాత్రమే కాదు, అది ఒక దైవభక్తితో, అంటే ఆధ్యాత్మిక నమ్మకాలతో ముడిపడిన ఒక కళ అని కూడా చెప్పొచ్చు. అసలు ఈజిప్షియన్లు మమ్మీలను ఎలా తయారు చేసేవారో ఈ వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకుందాం. సుమారు 3000 BC నుంచి 30 BC వరకు ఈజిప్షియన్లకు ఫారోలు దేవుళ్ళలా కనిపించిన కాలం అది. అంతేకాదు, మనిషి మరణాన్ని ఒక కొత్త ప్రయాణంగా చూసిన రోజులవి. ఈజిప్షియన్లకు మరణం ఒక ముగింపు కాదు, ఆత్మ తిరిగి శరీరాన్ని పొందుతుందని వాళ్ళ ప్రగాఢ విశ్వాసం. ఈ నమ్మకం నుంచే పుట్టింది మమ్మీల తయారీ. మమ్మీ ప్రక్రియ ఫారోలు, రాజకుటుంబాలు గొప్ప వాళ్ళ కోసం ఎక్కువగా చేస్తుండేవారు. కానీ సామాన్యులు కూడా కొన్నిసార్లు ఈ అవకాశం పొందేవారు. మమ్మీ తయారీని ఎంబామింగ్ అంటారు. సుమారు 70 రోజులు పట్టే సంక్లిష్టమైన ప్రక్రియ ఇది. ఈ పనిని ఎంబామర్లు చేసేవారు. వీళ్ళు మతపరమైన బాధ్యతలు నిర్వహించే పూజార్ల లాంటి వాళ్ళు. వీళ్ళు నది నీటితో శవాన్ని కడిగి పవిత్రంగా సిద్ధం చేస్తారు. మొదటి దశలో మెదడును తొలగించేవారు. ఒక పొడవైన హుక్కును ముక్కు రంధ్రం ద్వారా లోపలికి చొప్పించి మెదడును జాగ్రత్తగా బయటకు లాగేవారు. ఆ మెదడును నీటితో కడిగి వదిలివేసేవారు. ఎందుకంటే వాళ్లకు ఆత్మ గుండెలో ఉంటుందని నమ్మకం. ఆ తర్వాత శరీరంలోని ఇతర అవయవాలపై దృష్టి పెట్టేవారు. లివర్, ఊపిరితిత్తులు, పేగులను బయటకు తీసేవారు. ఈ అవయవాలను తీసే ప్రక్రియ చాలా జాగ్రత్తగా జరిగేది. కడుపు ఎడమవైపు ఒక చిన్న రంధ్రం చేసి అవయవాలను లాగేవారు. కానీ గుండెను మాత్రం అక్కడే వదిలేసేవారు. ఎందుకంటే గుండె ఆత్మస్థానమని వాళ్ళ గట్టి నమ్మకం. అలా తీసిన అవయవాలను కానోపిక్ జార్స్ అని 4 జాడీల్లో భద్రపరిచేవారు. ఈ జాడీలు ఒక్కొక్కటి ఒక దేవత రక్షణలో ఉండేవి. ఇమ్సెట్, హాపీ, డుమాటెఫ్, క్యాబసెనెఫ్ అనే 4 దేవతలు లివర్, కడుపు, ఊపిరితిత్తులు, పేగులను కాపాడేవి. అయితే ఈ అవయవాలను నాట్రాన్ అనే సహజ ఉప్పుతో డ్రై చేసి జాడీల్లో ఉంచేవారు. అక్కడ నాట్రాన్ ఈజిప్షియన్లకు ఒక వరం లాంటిది. ఎందుకంటే ఇది తేమను మాత్రం పూర్తిగా లాగేసి శరీరాన్ని కుళ్లకుండా చేసేది. శరీరం లోపలి భాగం ఖాళీ అయిన తర్వాత శరీరాన్ని కూడా నాట్రాన్తో శుభ్రం చేసేవారు. శరీరాన్ని నాట్రాన్తో పూర్తిగా కడిగిన తర్వాత తల నుంచి కాళ్ల వరకు ఉప్పును మందంగా పోసి 35 నుంచి 40 రోజులు ఉంచుతారు. ఈ సమయంలో శరీరంలోని తేమ అంతా ఆవిరైపోతుంది.
ఇదే సమయంలో శరీరం లోపల ఉన్న నాట్రాన్ శరీరాన్ని ఒక ఎండిన షెల్ లాంటిదిగా మార్చుతుంది. చివరకు చర్మం గట్టిపడి కండరాలు గట్టిగా మారేవి. ఈ దశ పూర్తయిన తర్వాత శరీరాన్ని మళ్లీ కడిగేవారు. ఈసారి సుగంధ నూనెలు, రెసిన్లతో రుద్దుతారు. ఈ నూనెలు శరీరాన్ని మృదువుగా చేసేవి, కొంచెం వాసన కూడా ఇచ్చేవి. అందుకోసం మిర్న్, సెడార్, లాండనం లాంటి సుగంధాలను ఉపయోగించేవారు. శరీరం తన ఆకారాన్ని కోల్పోకుండా ఉండేందుకు కొన్నిసార్లు శరీరం లోపల గడ్డి లేదా లెనిన్ బట్టలను ఉంచుతారు. ఆ తర్వాత లినెన్ బట్టలను సన్నని చీలికలుగా కట్ చేసి శరీరాన్ని చుట్టటం మొదలు పెడతారు. ప్రతి లేయర్ గట్టిగా జాగ్రత్తగా కడుతూ సుమారు 20 లేయర్ల వరకు చుట్టేస్తారు. ఒక్కో లేయర్కు రెసిన్ లేదా బీస్వాక్స్ అనే వాటిని రాసేవారు. అలాగే ఈ బట్టల మధ్య అమ్యులేట్స్ అనే చిన్న చిన్న మతపరమైన వస్తువులను కూడా ఉంచుతారు. ఇవి ఆత్మను రక్షిస్తాయని వాళ్ళ నమ్మకం. అలా చేతులు, కాళ్ళు, తలను విడివిడిగా చుట్టి శరీరం మొత్తాన్ని ఒక కవచంలా మార్చేవారు. చివరి దశలో మమ్మీ ముఖంపై ఒక మాస్క్ లేదా కవరు లాంటి దాన్ని ఉంచేవారు. ఈ మాస్క్ ఆత్మకు శరీరాన్ని గుర్తించడానికి సాయపడుతుందని వాళ్ళ నమ్మకం. మమ్మీని సార్కోఫాగస్ అనే రాతి శవపేటికలో ఉంచేవారు. ఈ శవపేటికలు చెక్కిన రాళ్లతో అందమైన చిత్రాలతో డిజైన్ చేస్తారు. సార్కోఫాగస్ లోపల మమ్మీని భద్రంగా ఉంచి దాన్ని సమాధిలో ఉంచేవారు. సమాధిలో మమ్మీతో పాటు ఆహారం, నగలు, గిన్నెలు, ఆయుధాలు, బొమ్మలు ఇలాంటి వస్తువులను కూడా ఉంచేవారు. ఇక వీటన్నిటి తర్వాత జీవితంలో ఆత్మకు ఉపయోగపడతాయని వాళ్ళ నమ్మకం. కొన్ని సమాధుల్లో బుక్ ఆఫ్ the dead అనే రాతలను కూడా ఉంచేవారు. ఇవి ఆత్మకు మార్గదర్శకంగా ఉండే మంత్రాలు, ప్రార్థనలు. ఈజిప్షియన్లు ఈ సమాధులను దొంగల నుంచి కాపాడటానికి రహస్య గదులు, ఉచ్చులు ఏర్పాటు చేసేవారు. ఇలా చేసిన మమ్మీలు వేల సంవత్సరాల వరకు ఉండేవి. ప్రతి మమ్మీ ఒక కథ, ఒక జీవితం, ఒక ఆశ, ఒక నమ్మకాన్ని తెలియజేస్తున్నాయి. ఇప్పటివరకు దొరికిన చాలా మమ్మీలు ఈజిప్షియన్ల జీవితాన్ని, వాళ్ళ నమ్మకాలను చూపిస్తున్నాయి. మరి ఈజిప్షియన్ మమ్మీఫికేషన్ గురించి తెలుసుకున్న తర్వాత మీకేమనిపించిందో కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం షేర్ చేసి లైక్ చేయండి. మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఐడియాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి.